అలాగే కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం, ముఖ్యమంత్రి గారు మాట్లాడినప్పుడల్లా ఇప్పటికే రెండు హామీలు నెరవేర్చినాం, రెండు గ్యారెంటీలు, ఇవి రెండు గ్యారెంటీలు అని చెప్తా ఉన్నారు. అసలు మీరు ఎన్ని గ్యారెంటీలు ఇచ్చిండ్రు, అందులో ఎన్ని హామీలు ఉన్నాయి, అవన్నీ మర్చిపోయి మాట్లాడుతున్నట్టు, మళ్ళీ ప్రజల్ని మోసం చేస్తున్నట్టుగా పార్లమెంట్ ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి హడావిడిగా ఏదో మోసం చేసే కార్యక్రమానికి శ్రీకారం చుట్టిండ్రు అని చెప్పి మేము భావించాల్సి వస్తుంది. మళ్ళొక్కసారి దీన్ని ఒకసారి గమనంలోకి తీసుకోవాలని చెప్పి నేను కాంగ్రెస్ పార్టీ నాయకులను, ముఖ్యమంత్రి గారిని, మంత్రులను కోరుతా ఉన్నాను. మీరు ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారెంటీలో మహాలక్ష్మి కిందనే మూడు గ్యారెంటీలు ఉన్నాయి. మహాలక్ష్మి కిందనే అసలు మొదటి గ్యారంటీని మీరు మర్చిపోయిండ్రు. మొదటి గ్యారంటీయే ఈ రాష్ట్రంలో తెల్ల రేషన్ కార్డు ఉన్న అర్హులైన మహిళలందరికీ రెండు వేల ఐదు వందల రూపాయలు ఎన్నికలైన వెంటనే మొదలుపెట్టి ఇస్తామని చెప్పారు. కానీ దాన్ని మర్చిపోయి మీరు సోనియా గాంధీ బర్త్డే రోజు ఉచిత ఆర్టీసీ బస్ ప్రయాణం మొదలుపెట్టిండ్రు. ఇప్పుడే పైసలు కట్టే పని లేదు కాబట్టి. అలాగే నిన్న ఐదు వందల రూపాయలకే సిలిండర్ అని చెప్పి మొదలుపెట్టారు. అసలు ఉన్న ఈ రాష్ట్రంలో కోటి యాభై లక్షల మంది సుమారుగా మహిళలు ఉన్నారనుకుంటే వాటికి వాళ్ళకి ఇస్తా అన్న మీరేమన్నారు? మీరు అత్తున్నా కోడలుగా ఉన్నా ఇప్పటికి అత్త పెన్షన్ తీసుకుందని కోడలు అసూయ పడింది, మీకు ఇలాంటి అసూయలు అవసరం లేదు, మీకు కూడా వెంటనే రెండు వేల ఐదు వందలు వస్తుంది అని చెప్పి చెప్పారు. కానీ దానికి అతి లేదు, గతి లేదు, బడ్జెట్లో ఒక రూపం కూడా దానికి ఇవ్వలేదు. ఐదు వందలకు సిలిండర్ ఇస్తామని చెప్పి మీరు చెప్పారు, చాలా సంతోషం. కానీ ఈ రాష్ట్రంలో కోటి ఇరవై నాలుగు లక్షల మంది గ్యాస్ కనెక్షన్లు ఉన్నాయని మన దగ్గర ఉన్న లెక్కల ప్రకారం మనకున్న లెక్క లేదు. తెల్ల రేషన్ కార్డు దారులకే మీరు ఇస్తామని ప్రామాణికంగా పెట్టుకొని ఉంటే తొంభై లక్షల మంది ఈ రాష్ట్రంలో మరి తెల్ల రేషన్ కార్డు కలిగిన కుటుంబాలు ఉన్నాయి. కానీ మీరిచ్చే ఐదు వందల గ్యాస్ సబ్సిడీ కేవలం నలభై లక్షల మందికనే చెప్తున్నారు. ఇది ఏ విధంగా సబబు అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. అంటే సగం కంటే పైన ఉండే తొంభై లక్షల మంది రేషన్ కార్డులు ఉంటే నలభై లక్షల మందికే ఇస్తున్నారు. ఇది దుర్మార్గం కాదా? ఇది ఈ రాష్ట్రంలో ఉండే తెల్ల రేషన్ కార్డు కలిగిన పేద కుటుంబాలకు మీరు అన్యాయం చేసినట్టు కాదా అని చెప్పి నేను ప్రశ్నిస్తా ఉన్నాను. అది కూడా మహిళల పేరు మీద ఉంటేనే ఇస్తాము అని చెప్తున్నారు, లేదా కొత్తగా దరఖాస్తు చేసుకుంటామని చెప్పిండ్రు. మీరు ఇప్పటి వరకు గ్రామాల్లో అర్జీల పేరిట, మరి గ్రామాల్లో గ్రామ సభల పేరిట మీరు ఇప్పటికే అర్జీలు తీసుకున్నారు, వినతి పత్రాలు తీసుకున్నారు. మరి అందులో ఎందుకు ఇది మహిళల పేరు మీదనే గ్యాస్ కనెక్షన్ ఉంటే మరి వాళ్ళకి మాత్రమే సబ్సిడీ ఇస్తామని ఎందుకు చెప్పలేకపోయినారు? మళ్ళీ కొత్తగా మీరు ఏం చెప్పదలుచుకున్నారు? నలభై లక్షల మంది మహిళలకి ఇస్తే ప్రతి కుటుంబంలో మహిళలు మరి పేర్ల మీద కాకుండా పురుషుల పేర్ల మీద ఉంటాయి. మా మీడియా సోదరులకు కూడా వాళ్ళ పేర్ల మీద కూడా కొన్ని ఉన్నట్టు మా దగ్గర సమాచారం ఉంది. అంటే వాళ్ళకి ఇవ్వరు అంటే పేద కుటుంబంలో ఉండే మహిళలు, అంటే పేదవాడు ఎవరున్నా వారికి న్యాయం జరగాలి, వారికి స్కీమ్ వర్తింపజేయాలి. కానీ పురుషులు మగవాళ్ళ పేరు మీద ఉంటే ఇవ్వము అని చెప్పడం చాలా దుర్మార్గం. అంటే మళ్ళీ కొత్తగా వాళ్ళు మగవాళ్ళ పేర్ల నుంచి మార్చుకొని ఆడవాళ్ళ పేర్ల మీదనే ఇచ్చేయాలా? అంటే ఇందులో ఒక కుట్ర కోణం దాగి ఉందని నేను భావిస్తా ఉన్నాను. మీరు ఇచ్చే ఐదు వేల ఐదు వందల సబ్సిడీ కూడా ముందుగా మీరు తొమ్మిది వందల యాభై ఐదు రూపాయలు తొంభై ఐదు రూపాయలు కట్టమని చెప్తున్నారు. తిరిగి మీ మీకు వచ్చే ఐదు వందలు మీ అకౌంట్లో వస్తాయని చెప్తున్నారు. ఈ నలభై లక్షల మందిలో ఎంతమంది మహిళలకు బ్యాంక్ అకౌంట్లు ఉన్నాయి, ఎంతమంది దాన్ని యాక్టివ్గా రోజు పార్టిసిపేట్ అవుతున్నారు, రోజు లావాదేవీలు జరుపుతున్నారు, ఆ లెక్క ఏమైనా మీరు ప్రజలకు చెప్పగలుగుతారా? అంటే ఇదొక బోగస్ అనమాట. మీ మీరు ఇచ్చేదేదో ఐదు వందలు మినహాయించుకొని మిగతాది కట్టమంటే బాగుంటుంది తప్ప మీరు మొత్తం కట్టిన తర్వాత ఐదు వందలు మీ అకౌంట్లో వేస్తామని అంటే ఇది ఒక దుర్మార్గ చర్య. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇప్పటికైనా రెక్టిఫై చేసుకోండి మీరు. తర్వాత సమీక్షిస్తామని అంటే ఈ డెబ్బై ఐదు ఎనభై రోజుల్లో మీరు సమీక్ష చేయకుండా మీరు చేసిన పని ఏంటని అడుగుతా ఉన్నాం. మేము మాట్లాడితే నిన్ననే అధికారంలోకి వచ్చినాం, మొన్ననే అధికారంలోకి వచ్చినాం, మాకు వంద రోజులు కావాలని అడిగారు. కానీ పార్లమెంట్ ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి హడావిడిగా దీన్ని ప్రవేశపెట్టిందని మేము భావిస్తూ ఉన్నాం. ప్రజలు కూడా దీన్ని గమనించాలని కోరుతా ఉన్నాం. మీ వైపు నుంచి కూడా ప్రభుత్వాన్ని డిమాండ్ చేయండి. మీరు ఇచ్చే సబ్సిడీ మినహాయించుకొని వాళ్ళు ఎంత కట్టాలో అంత కట్టించుకుంటేనే వాళ్ళకి న్యాయం చేసిన వాళ్ళు తప్ప ఇది ద్రోహం చేసిన కింద అవుతుంది, ఇది ద్రోహ చర్య తప్ప ఇంకోటి కాదు అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.